నమస్తే, అవధాని అవధాన ఛానల్కి స్వాగతం. నిన్న భారత రాష్ట్ర సమితి, బహుజన సమాజ్ పార్టీ రెండు పార్టీల మధ్య ఒక అవగాహన కుదిరింది అనే ప్రకటన రాగానే సహజంగానే రెండు పార్టీలను కొంత అసంతృప్తి వచ్చింది. భారత రాష్ట్ర సమితికి చెందిన మాజీ M L A Koneru Konappa, is from Kone Kagaznagar constituency, ఆయన తన పదవికి రాజీనామా చేసి ఆల్మోస్ట్ కాంగ్రెస్ చేరడానికి సిద్ధమైపోయాడు. ఈరోజే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అసెంబ్లీలో కలిసి, సారీ సెక్రటరీలో కలిసాడు ఆయన. రైట్, ఇదొక పరిణామం. రెండో పరిణామం ఏమిటంటే బీఆర్ఎస్లో ప్రవీణ్ కుమార్ మీద అసంతృప్తి ఉన్న చాలామంది, ప్రవీణ్ కుమార్ వ్యవహార శైలి నచ్చని వాళ్ళు కానీ, ప్రవీణ్ కుమార్ ఇప్పుడు సడన్గా బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేని వాళ్ళు కానీ ఆ పార్టీ నుంచి దూరం అవుతున్నారు. మేము దీంట్లో ఉండమని బయటకు వస్తున్నారు. వాస్తవానికి బీఆర్ఎస్ మీద వ్యతిరేకత కన్నా కూడా బీఎస్పీని తీసుకెళ్ళి బీఆర్ఎస్ చేతిలో పెట్టడం అనేది వాళ్ళకి నచ్చలేదు. That is one more thing. ఇది కాకుండా జరిగిన ఇంకొక పరిణామం ఏమిటంటే, ఈరోజు ఆర్అండ్బి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి భువనగిరి దగ్గర ఇక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు బీఆర్ఎస్ని వీడి బీజేపీలో చేరడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు అని ప్రకటించారు. దీంట్లో వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది పక్కన పెడితే అసలు ఏం జరుగుతుందంటే, బీఆర్ఎస్ని ఇరుకున పెట్టేలాగా కాంగ్రెస్ కొంత సంచలనాత్మకమైన ప్రకటన చేసి దీన్ని ఇబ్బంది పెడుతుంది ఆ పార్టీ. అంటే ఇంతకుముందు బీఆర్ఎస్ అవతల వాళ్ళ మీద బురద చల్లి వాళ్ళు కడుక్కునేలాగా మళ్ళీ ఇంకోసారి బురద చల్లి, అలా రిపీటెడ్గా అవతల వాళ్ళ మీద బురద చల్లడము, వాళ్ళు కడుక్కునేలాగా మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇబ్బంది పెట్టడము, అంటే రిపీటెడ్గా వాళ్ళు అలా డిఫెన్స్లో ఉండేలాగా చేసి వాళ్ళు సర్దుకోకుండా చేసే పనులు ఏం చేసిందో ఇప్పుడు అదే పని కాంగ్రెస్ చేస్తుంది రివర్స్లో. సో బీఆర్ బీఆర్ఎస్ని వీడి హరీష్ రావు బీజేపీలో చేరతాడు అనే ప్రకటన రాగానే సహజంగా ఏం జరుగుతుంది అంటే, చాలామంది పార్టీని వీడుతున్నారు కనుక, పార్టీ పరిస్థితి బాగోలేదు కనుక ఏమో అన్న సందేహం కలుగుతుంది. ఆ సందేహాన్ని అయ్యా ఇది సం ఇది తప్పు అని చెప్పుకోవడానికి బీఆర్ఎస్ వాళ్ళకి చాలా ఎక్కువ టైం పడుతుంది. ఎందుకంటే నిన్నటి వరకు పార్టీలో ఉండి ఎస్ అనుకున్న వాళ్ళంతా టకటకగా పార్టీలు మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారో తెలియదు, ఎందుకు మారుస్తున్నారో తెలిసినా వాళ్ళు చెప్పరు, వీళ్ళకి తెలిసినా వీళ్ళు మాట్లాడరు. ఈ పరిస్థితులు it is under a huge pressure from the party workers. What is happening?
సో ఇప్పుడు ఏమిటి అంటే నేను బీఆర్ఎస్ని వదలటం లేదు, బీజేపీలో చేరట్లేదు అని హరీష్ రావు చెప్పుకోవాలి. రైట్, చెప్పుకుంటాడు. రేపు పొద్దున పరిస్థితి, పార్టీల పరిస్థితి పూర్తిగా తనకు అనుకూలంగా ఉంటుందా ఏమో తెలియదు. అసలు తన పరిస్థితి అంటే there are so many ifs and buts in the equations. ఈ నేపథ్యంలో హరీష్ రావు తన్ని తను డిఫెన్స్ చేసుకోవాలి, పార్టీని డిఫెండ్ చేయాలి. ఇప్పుడు మొన్న మేడిగడ్డ టూర్ వెళ్ళినప్పుడు మొత్తం డిఫెండ్ చేసిందంతా హరీష్ రావు. సో ఇప్పుడు కూడా he has to defend himself as well as party. How long he will do that? Can he do that for long? It's a question. Not only that, ఇంకో ఇద్దరు ముగ్గురు, ఇప్పుడు రంజిత్ రెడ్డి మాజీ ఎంపీ, ఈయన కూడా పార్టీ వదిలి వెళ్ళిపోతాడు అంటున్నారు. వెళ్తాడా వెళ్ళా ఇంకా తెలియదు. బట్ ఆయన వెళ్ళటం లేదు అనే ప్రకటన ఎక్కడ రాలేదు. అంతకుముందు ఆల్రెడీ కేసీఆర్ రెండు రోజుల క్రితం మాట్లాడితే అన్నాడు, వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోరండి మనకే ఇబ్బంది లేదు అన్నాడు. వెళ్ళి వాళ్ళు వెళ్ళిపోరండి మనకే ఇబ్బంది లేదు అంటే is it right or is it a strategy or is it a helplessness? Anything in between. So అంటే for many it seems as helplessness, he can't stop them. ఎందుకంటే ఈ చెరువులో నీళ్ళు అయిపోయాయి, నీళ్ళు అయిపోయిన చెరువులో ఉంటే చేపలు బతకవు. Simple equation. So కనీసం ఇంకొక ఐదేళ్ల పాటు మీరు పవర్లో ఉంటే ఐదేళ్ల తర్వాత పరిస్థితి తెలియదు. So we are not ready to sail with you అని చెప్పి చెప్పేస్తారు నాయకులు. So many equations will come up in the next few weeks, not in the months. And let us wait and see what happens. But surely the B R S is out of water. Me Avadhani.